మనీయరత్నఖచితే కల్పద్రుమూలే స్థితం కర్పూరస్ఫటికేందుసుందరతనుం కాత్యాయనీ సేవితం గంగాతుంగతరంగజటాభారం కృపాసాగరం కంఠాలంకృతశేషమహామృత్యుంజయం భావయే. ఈశానः సర్వవిద్యానాం ఈశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
వీడియో చేసినాం, మళ్ళీ ఫోటో.
అంటే అదొకటే పెడితే శివరాత్రి.
ఫోటో
అయ్యలేదు బాగానే అయ్యా. మనం ఎవరం శివార్పణం.
మీరు వచ్చారు అక్కడ.
నువ్వు చూసినప్పుడు అది.
మళ్ళా టీవీ కూర్చుంటారా? బయట.
చూడరా మీరు అట్లా పోవద్దు. లడ్డు ఉందా?
అంటే ఎట్లా మీరేం ప్లాన్ చేసింది మరి ఎట్లా?
అంటే ఏదైనా టెంపుల్కి ఇచ్చడా, లేదు అంటే ఎక్కడైనా కలపడమా, ఏమైనా కావాలంటే తీసుకెళ్తారా?
అది నిజమే కాదు.
అది మట్టి కాదు, అదే ఇసుక. ఇదంతా ఇసుకనే, మట్టితోటి కాదు. అవిఘ్నమస్తు. మహాగణపతయే నమః. మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో నమః. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి. శుద్ధస్ఫటిక సంకాశం శుద్ధ విద్యా ప్రదారకం శుద్ధం పూర్ణం చిదానందం సదాశివమహం భజే. కలికాలంలో ప్రత్యక్ష దైవం కనిపించేటువంటిగా కలియుగనాథ్ వైకుంఠనాథుడైన శ్రీ వెంకటేశ్వర స్వామివారు. ఆయన ఆవిర్భావమే పుట్టలో నుంచి వచ్చింది. అట్లా ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో అత్యద్భుతంగా సైకతం ఇసుకతో మనమేదో యూట్యూబులలోనో టీవీలలోనో మనం చూస్తేనే మనకు కనిపిస్తుంది. సముద్ర తీర ప్రాంతంలో తప్ప ఇంకెక్కడ ఇటువంటి మూర్తులు మనకు కనిపించవు. అటువంటి అద్భుతమైనటువంటి ఒక మూర్తిని సాధనాత్ సాధ్యతే సర్వమని ఏదైనా ఒక దీక్ష తీసుకొని స్వామివారిని సేవించుకోవాలనేటువంటి ఒక మంచి సంకల్పము చేత శ్రీమతి ఉమారాణి గారి యొక్క మనస్సులో సాక్షాత్తు వెంకటేశ్వరుడు కొలువై వచ్చి ఇలా చేస్తే బాగుంటుందనే సంకల్పము ద్వారా రమాదేవి గారి యొక్క సంకల్పము చేత ఇద్దరూ కలిసి ఉమారమలు కలిసి ఆ రమామాధవుడైన వెంకటేశ్వర స్వామిని ఉమామాధవుడైన పరమశివుణ్ణి ఇక్కడ స్థాపన చేసుకొని ఉన్నారు. ఇద్దరికి బుద్ధి పుట్టించినటువంటి గణపతి ఇక్కడ ఉన్నాడు. చదువుల తల్లి అయినటువంటి సరస్వతి అక్కడ ఉంది. కేవలము బుద్ధి సిద్ధితో కాకుండా వేదం అనేటువంటి జ్ఞానముతోటే కాకుండా శిశురువేత్తి పశురువేత్తి వేత్తి గాన రసం ఫణి అని సంగీతంతో సాక్షాత్తు భగవంతుణ్ణి కీర్తించినటువంటి అన్నమాచార్య స్వామి వారిని కూడా ఓ పక్కన నిలుపుకొని వేదము ద్వారా వేద విద్యార్థులను సంగీతము ద్వారా నిరంతరము నడిచేటువంటి ఒక నామనాదాన్ని ఇక్కడ పెడుతూ ఇసుకతో చేసినటువంటిగా వెంకటేశ్వర స్వామిని ఇక్కడ కొలువై ఉంచినారు. ఒక ముప్పై రోజుల దీక్షగా దీన్ని ఇక్కడ పెడుతున్నారు కనుక దర్శించుకునేటువంటి భక్తులకు మనకు సైకతం ఎక్కడ కనిపిస్తుంది అంటే ప్రతి ఇంట్లో కొంత కొంతమంది ఇళ్లలో ప్రతి వర్షం చేసుకునే సంవత్సరం చేసుకునేటువంటి దీపావళి నోము అని ఉంటుంది. ఆ దీపావళి నోములో ఇసుకతో శివలింగాన్ని చేసి మనం ఆరాధన చేసుకునేది మనకు కనిపిస్తుంది. అట్లాగా ఒక ఇసుక లింగాన్ని దానితో పాటు కలియుగంలో ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని ఇద్దరిని కలిపి ఆరాధన చేసుకోవాలనేటువంటి ఒక మంచి సంకల్పం చేత సుమారు
మీరు నాకు ముహూర్తం పెట్టడం కాదు, నువ్వు నా నా కోసం వచ్చి నేను ఇది వెయ్యాలి అనేది నా మనసులో కల్పించి నా ఆజ్ఞతోనే, అంటే ఆయన ఆజ్ఞనే నా మనసులో ఇచ్చినట్టుగా నాకు తెలియకుండానే తన దగ్గరికి వెళ్ళి తన టైం అదే నెలలో తీసుకొని అదే సందర్భంలో ఈయనను వేసి అదే సందర్భంలో శివుడు వచ్చే విధంగా చేసుకున్నాడంటే నిజంగా ఆ భగవంతుడే. మన సంకల్పం అంటే ఏమీ లేదు, ఆయన ఇచ్చిన సంకల్పానికే మనము ఆయన ఎలా నడిపిస్తే అలా నడుస్తున్నాము. ఏ రోజు ఏది వేయాలనేది కూడా నాకు తెలియదు. ఓన్లీ విషయ గారి దగ్గరికి వెళ్ళింది, ఇది వెయ్యాలి అని ఆ రోజు నుంచి నా మనసులో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా రావడము. తర్వాత తను కూడా నేనున్నాను అంటే ఇదన్నీ చేసిన తర్వాత నేను ఉంటాను లాస్ట్కి అన్నట్టు శివుడు రావడము. నిజంగా నాకు మాటల్లో చెప్పడానికి అసలు వస్తలేదు, ఎందుకంటే రోజు ఏం జరుగుతుందో కూడా నాకు తెలియకుండానే నిజంగా నేను సూర్య భగవానుని బాగా నమ్ముతాను. ఇప్పటికీ చాలా పది పదిహేను సంవత్సరాల నుంచి కనిపించే దైవం సూర్యుడు. అంటే నేను ప్రాణంతో ఉన్నాను అని అంటేనే సూర్యుడిని చూస్తాను అన్నట్టుగా నేను సూర్య భగవానుడిని చాలా నమ్ముతాను. ఆ సూర్య భగవానుడే కావచ్చు, ఆ శివుడే కావచ్చు, ఆ వాళ్ళందరూ కలిసి నన్ను ఈ రూపకంగా ఈ జగిత్యాల్లో ఇది వేయడం అనేది నాకు చాలా, అంటే నేను ఈ జన్మకి ఇది సరిపోతుంది అన్నంత తృప్తి, ఆనందము అసలు నాకు వెల కట్టలేకుండా ఉన్నది. నిజంగా ఆ సంకల్పం అనేది చాలా గొప్పది. సృష్టిలో ప్రకృతిని నమ్మడం అనేది నిజంగా చాలా గర్వకారణము. అందరం నమ్ము నమ్ముతాము, కానీ ప్రకృతిని నమ్మాలి అనేది ఎంత గొప్ప విశేషం అంటే, ఒక మట్టితో చేసిన శివలింగాన్ని మనము చేసి నది ఒడ్డున ఒక శివలింగాన్ని చేసి మొక్కుతాం చూసిండ్రా, అందులో ఎంతో పవిత్రత ఉంది అన్నట్టుగా ఎంత మొక్కుకుంటామో అదేవిధంగా వినాయకుడిని మనకి పసుపుతో చేసిండు వినాయకుడు అలా తయారైంది. నిజంగా అదే విధంగా ఆ ఇసుకతో శివలింగం రావడం, ఇసుకతో వెంకటేశ్వర స్వామి రావడం అంటే ఇందులో తన ప్రాణం ఉంది అన్నట్టుగానే నాకు కనిపిస్తుందండి. నిజంగా ఈ అవకాశం ఇచ్చిన జగిత్యాల్లో ఉన్న పెద్దలందరికీ విషయ